కొణిదెల పవన్ కళ్యాణ్ అమ్మ కడుపున ఆఖరివాడిగా పుట్టిన అందరికీ మంచి చేయాలి, మేలు జరగాలి అనే విషయంలో ముందువాడుగా ఉంటాడు. తన గురించి కంటే జనం గురించి ఎక్కువగా ఆలోచించే మనస్తత్వం నా తమ్ముడు కళ్యాణ్ బాబుది. ఎవరైనా అధికారంలోకి వచ్చాక ప్రజలకు ఏదైనా చేయాలనుకుంటారు. కానీ కళ్యాణ్ తన సొంత సంపాదనని కౌలు రైతుల కన్నీళ్లు తుడిచేందుకు ఖర్చు పెట్టడం, సరిహద్దు దగ్గర ప్రాణాలొడ్డి పోరాడే జవాన్ కోసం పెద్ద మొత్తం అందివ్వటం, అలాగే మత్స్యకారులు ఇంకా ఎందరికో తాను చేసిన సహాయం చూస్తుంటే ఇలాంటి నాయకుడు కదా జనాలకు కావాల్సింది అనిపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే సినిమాలోకి తను బలవంతంగా వచ్చాడు, రాజకీయాల్లో మాత్రం ఇష్టంతోనే వచ్చాడు. ఏ తల్లికైనా తన కొడుకు కష్టపడుతుంటే గుండె తరుక్కుపోతుంది. అలాగే ఏ అన్నకైనా తన తమ్ముడు అనవసరంగా మాటలు పడుతుంటే బాధేస్తుంది. అలా బాధపడుతున్న నా తల్లికి ఈ అన్నయ్యగా ఒక మాట చెప్పాను. నీ కొడుకు ఎంతోమంది తల్లుల కోసం, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం చేసే యుద్ధం అమ్మా ఇది, మన బాధ కంటే అది ఎంతో గొప్పది అన్నాను. అన్యాయాన్ని ఎదిరించకుండా మౌనంగా ఉండే మంచివాళ్ల వల్లనే ప్రజాస్వామ్యం మరింత నష్టం అని నమ్మి జనం కోసం జన సైనికుడయ్యాడు. తాను బలంగా నమ్మిన సిద్ధాంతం కోసం తన జీవితం రాజకీయాల్లోకి అంకితం చేసిన శక్తిశాలి పవన్ కళ్యాణ్. ప్రజల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆ శక్తిని వినియోగించాలి అంటే చట్టసభలో అతని గొంతు మనం వినాలి. జనమే జయను నమ్మే జనసేనాని ఏమి చేయగలడో చూడాలంటే మీరు పిఠాపురం ప్రజలు కళ్యాణ్ని గెలిపించాలి. మీకు సేవకుడుగా, సైనికుడుగా అండగా నిలబడతాడు. మీకోసం ఏమైనా సరే కలబడతాడు, మీ కల నిజం చేస్తాడు. పిఠాపురం వాస్తవ్యులకు మీ chiranjeevi విన్నపం, గాజు గ్లాసు గుర్తుకి మీ ఓటు వేసి పవన్ కళ్యాణ్ని గెలిపించండి. జై హింద్.
chiranjeevi భలే చెప్తావా ఈ కబుర్లు. నలుగురు వచ్చి విగ్గు కట్టించుకుని మళ్ళీ వాటిని కూడా బాగా లేపి భలే చెప్తున్నావే కబుర్లు. నీ ఇంట్లో నీ కూతుర్లు నాలుగైదు డైవర్సులు, ఆ పిల్లల పరిస్థితి చూసుకో, నీ నీ సంసారం నువ్వు చూసుకో, మాకు నీతులు తర్వాత చెప్దువు. కానీ ఏంటి ఈ ఏంటి మీ ఆడపిల్లల్ని అలా పెంచి మీ తమ్ముడు గాడికి ఏమో నాలుగు పెళ్ళిళ్ళు ఐదు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నా కానీ తప్పని చెప్పకోకుండా ఇలాంటి నమ్మండి అని చెప్పేసి చెప్తున్నావే. నీ కబుర్లు ఈత కబుర్లు ఎవడత ఎవటరా వింటాడు? నువ్వు డబ్బులు ఇచ్చుకున్న నాలుగు అవార్డులు కొనుక్కున్నంత ఈజీ అనుకుంటున్నావా? లేకపోతే టికెట్లు టికెట్లు వచ్చే డబ్బులు కూడా అందులో కూడా వాటాలు తీసుకుని ఏంటి మీ ఊర్లో కనీసం లైబ్రరీ కట్టిస్తున్నాము కొంచెం డబ్బులు ఇవ్వండి chiranjeevi గారు అని అంటే ఆ ఇల్లు ఎప్పుడు అమ్మేశాంగా అని చెప్పేసి శని కబుర్లు చెప్పావంట కదరా శని నా నువ్వు నువ్వు నీతులు చెప్తావేంట్రా?
మీ సంసారాలు ఇందుకే తగలబడినాయి. ఒక్క మగబిడ్డ పుట్టలేదు వంశోద్ధారకుడు అని చెప్పుకోవడానికి. పది ప్లాస్టిక్ సర్జరీలు చేస్తేనే కానీ మొఖమానని మొఖాలు మీయి. మీరు మాకు సొల్లు కబుర్లు చెప్తారు. ఆ జబర్దస్త్ ఉంటారు చూడండి, పచ్చి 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 మాటలు మాట్లాడుకునే వీళ్ళు జనాలకు వచ్చి నీతులు చెప్తారు, ఆడంతా ఈడెంత అని చెప్పేసి. పాలకొల్లు, భీమవరం, నరసాపురం అన్నీ అయిపోయినాయి. ఓడగొట్టి బయటికి వైజాగ్ నుంచి మీ ఫ్యామిలీని ఒక్కడు గెలిచి చచ్చాడా? నువ్వు అసలు నువ్వు ప్రజారాజ్యాన్ని పార్టీని ప్యాకేజీలకు అమ్మేసుకున్న కుక్కవు నువ్వు. నువ్వేంట్రా మా కబుర్లు చెప్పేది? నువ్వేదో పీకుతా అని రాజకీయాల్లోకి వచ్చి నువ్వేం పీకావు, మళ్ళీ నువ్వు కబుర్లు చెప్తున్నావు ఇప్పుడు. నీ సన్నాసి కబుర్లు సన్నాసేషాలు ఎవరి దగ్గరైనా పెట్టుకో. ఒక ఉద్యమం చేయలేదు, ఒక పీకుడు పీకలేదు, ఏమి పెద్ద మంచి పనులు చేసి అసలు జనానికి గుర్తుపెట్టుకునే అంత మంచి పనులు చేయలేదు. ఏదో మాట్లాడితే ఆ అపోలో హాస్పిటల్ నుంచి ఏయో నాలుగు సిలన్ బాటిల్స్, నాలుగు ట్యాబ్లెట్లు, నాలుగు ఆక్సిజన్ బాటిల్స్ ఐదు తెప్పించి ఆమెతోనే ఖర్చు పెట్టిస్తావు. ఆ పిల్లన్న ఆ పిల్ల మూలంగా బతికిపోతున్నారు మీరు. పెళ్ళిళ్ళు చేసుకోవడానికి మాత్రం రెడ్లు పిల్లలు కావాలి మీకు. అల్లు అర్జున్ వైఫ్ అవ్వచ్చు, లేకపోతే నీ కోడలు అవ్వచ్చు, అందరూ రెడ్లు కావచ్చు. ఓటు మాత్రం కాపులకి వేసేయాలి, అదే మీ పవన్ కళ్యాణ్ గారికి వేసేయాలి. మామూలు తెలివి లేదురా నీకు, చింపేసావు నీ యాక్టింగు. ఇలాంటి డైలాగ్ డెలివరీలు కనీసం నీ సినిమాల్లో పెట్టుకున్న హిట్ అయ్యాయేమో. మొత్తం అన్నీ అట్టర్ ఫ్లాప్ సినిమాలు, నీ మొసలు బొచ్చు, నీ అదొక ఊర్లు. థు, మీ అందరికీ తెలివి ఉండింది. ఇలాంటి సినిమా యాక్టర్లను నమ్ముకుంటే పోతాం అన్నమాట మనం. అందుకని మీకు తెలుసుగా, జగనన్న మనకి ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్నారు. ఒక ఒక అడుగు సినిమాల్లో, ఒక అడుగు పాలిటిక్స్లో, అలా కాకుండా ఫుల్ టైం పాలిటిక్స్లో ఉన్నారు. అండ్ ఆల్సో జగనన్న చెప్పిన తొంభై తొమ్మిది శాతం హామీలు ఏదైతే ఇచ్చారో, లాస్ట్ టైం ఏదైతే మేనిఫెస్టోలో పెట్టాడో తొంభై తొమ్మిది శాతం ఫిల్ చేశాడు, ఫుల్ఫిల్ చేశాడు. ఇప్పుడు పెట్టబోయే హామీలన్నీ కూడా నెరవేరుస్తాడు. మాట తప్పడు, మడమ తిప్పడు. నేను ఉన్నాను, నేను విన్నాను అని అంటాడు. ప్రతి వాళ్ళ కష్టాల్ని తీరుస్తాడు. ఇలాంటి నాయకుడు ఒక నాయకుడు, ఇలాంటి లీడర్ మనకి మళ్ళీ కావాలి. మన ఆంధ్ర భవిష్యత్ బాగుండాలి. జై జగన్, జై వైఎస్ఆర్సీపీ.